మా నమ్మకం నువ్వే జగన్.
andhra pradeshలో ఇప్పుడు అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్న ఒక అంశం ఏమైనా ఉందా అధికార పార్టీ నుంచి అంటే, ఇప్పటి వరకు ఎలాంటి మేనిఫెస్టో ప్రకటించినప్పుడే జగన్మోహన్ రెడ్డి గారికి ఈ మాదిరిగా క్రేజ్ ఉంటే, ఒక్కసారిగా కొత్త హామీల ప్రకటన అనంతరం జరగబోయే కార్యక్రమాలు ఎలా ఉంటాయి? వన్స్ జగన్ నోట కొత్త మేనిఫెస్టో విడుదలైన తర్వాత ఏ రకంగా ఉంటుంది అనే దానిపై ఇప్పుడు అంతా కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇక్కడ ఒక అనాలిసిస్లో ప్రకారం బహుశా ఇవైతే కొత్త హామీలో ఉండవచ్చు అనే ప్రతిపాదికన కొన్ని కొన్ని మనకు కనబడుతున్నాయి. ఇక అవి అసలు ఏంటి, వాటి యొక్క వివరాలు ఏంటి, ఒక్కసారి మనం క్లీన్గా చూసే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం andhra pradesh సంబంధించిన వైసీపీకి సంబంధించి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో కొత్తగా మేనిఫెస్టో రూపొందిస్తే ఎలా ఉంటుంది అనే అంచనాలో ఇప్పుడు భాగంగా ప్రస్తుతం ఉన్న పథకాలు రైతు భరోసా, ఆరోగ్యశ్రీ, అమ్మఒడి, చేయూత, పింఛన్లు, రే ఫీజు రీయింబర్స్మెంట్, పేదలకు సొంత ఇంటి కల, ఇవన్నీ కూడా మనకు తెలిసిందే. అయితే ప్రస్తుతం రైతు భరోసాకు ప్రస్తుత పథకం కింద పదిహేను వేల రూపాయలు ఇస్తున్నారు సంవత్సరానికి. ఇక దీన్ని దాదాపుగా పెంచితే ఇరవై ఐదు వేలకు పెంచేదాకా ఆస్కారం కనబడుతుంది. ఆరోగ్యశ్రీ ప్రస్తుతమే ఇరవై ఐదు లక్షల దాకా ఆల్రెడీ పెంచేశారు. అంటే ఇది రెండు వేల ఇరవై నాలుగు మేనిఫెస్టోలో బహుశా ఉండాల్సిన అంశమే. ఎందుకంటే ఐదు లక్షలకున్న ఆరోగ్యశ్రీ పూర్తిగా ఇరవై ఐదు లక్షలకు పెంచేశారు. అది కూడా ఎన్నికల కంటే ముందే, అది కూడా రెండు వేల ఇరవై నాలుగు కంటే ముందే జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయం తీసుకోవడం కూడా జరిగింది. అమ్మఒడి ప్రస్తుతం ఒక పిల్లాడు కానీ వాళ్ళ కూతురు కానీ కొడుకు కానీ విద్యార్థి దిశకు, విద్యార్థి చదువు కోసం స్కూల్కి కనుక వెళ్తే కనుక ప్రభుత్వం తోడుగా అమ్మఒడి అనే పథకం కింద పదహైదు వేలు తల్లి ఖాతాలో వేయడం జరుగుతుంది. దీన్ని ఏకంగా ఐదు వేలు పెంచి ఇరవై వేలు ఇచ్చేదానికి బహుశా కొత్త మేనిఫెస్టో ఉండే ఆస్కారం కనబడుతుంది. ఇక చేయూత చేయూత పద్దెనిమిది వేల ఐదు వందల నుంచి ఇరవై వేలకు పెంచే ఆస్కారం ఉన్నట్టుగా కనబడుతుంది. పెన్షన్లు ప్రస్తుతం ఐదు వందలు ఐదు వందలు పెంచుకుంటూ వచ్చి లాస్ట్కు ఐదేళ్లలో మూడు వేల రూపాయల పెన్షన్ ప్రస్తుతం అందుతున్న తరుణంలో ఏకంగా వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలకు పెన్షన్ను పెంచే దిశగా కొత్త మేనిఫెస్టో ఉంటుందా అనే అంచనాల్లో మనకు అర్థమవుతుంది. ఇక ప్రస్తుతం ఫీజు రియంబర్స్మెంట్ విషయానికి వస్తే ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేలకు, పేదలకు ఇల్లు పదిహేను లక్షల ఇళ్లకు నుంచి ఇరవై లక్షల ఇల్లులు ఇప్పుడు ఇచ్చే ఆస్కారం కూడా కనబడుతుంది. దీంతోపాటు రెండు లక్షల రైతు రుణమాఫీ, ఇది అతిపెద్ద ఒక హామీ అనే చెప్పాలి. గతంలో chandrababu నాయుడు లాంటి వ్యక్తులు మోసం చేసింది ఇగో ఇలాంటి పథకం చెప్పే, కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కనుక ఎందుకంటే చెప్పిన మాట చేస్తాడు, చేసేది ఉంటేనే చెబుతాడు, ఏదో అల్లాటప్పాగా ఏది పడితే అది చెప్పే మనిషి కాదు. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ మేనిఫెస్టోపై అయితే అందరి కళ్ళు ఉన్నాయి. ప్రత్యర్థులు కూడా వెయ్యి కళ్ళల్లో ఒత్తులేసుకొని చూస్తున్నారు. ఒకవేళ జగన్ మేనిఫెస్టో లెవెల్ వేరే లెవెల్ ఉంటే మనక ఇక మనం తట్టా బుట్టా సదురుకోవాల్సిందేనని ప్రతి ప్రత్యర్థులు ఆల్రెడీ డిసైడ్ అయ్యి ఉన్నారు పాపం. ఇక బహుశా సిద్ధం సభ ఈ నెలలో జరగబోయే పదవ తారీఖున, ఇంకో మరో ఐదు రోజుల్లో జరగబోయే సిద్ధం సభలో ఖచ్చితంగా మేనిఫెస్టో ప్రకటన అనేది ఉంటుంది. ఆల్రెడీ ఎన్నికలకు బహుశా ముప్పై నలభై రోజుల తేడా మాత్రమే, ఒక నెల రోజుల తేడా గ్యాప్ మాత్రమే ఉంది. కాబట్టి ఖచ్చితంగా మేనిఫెస్టో అనేది ఇక జగన్మోహన్ రెడ్డి గారు విడుదల చేయాల్సిందే, చెబుతారు కూడా రాబోయే ఈ కొద్ది రోజుల్లో. ఇక రెండు లక్షల రైతు రుణమాఫీ అనేది ప్రకటిస్తారా? ఇది ప్రకటిస్తే మాత్రం ప్రభంజనం లాంటి ప్రభంజనమే. ఆల్రెడీ అసలు కొత్త మేనిఫెస్టో ప్రకటించక ముడు ముడిపే, అంటే ఎలాంటి ప్రకటన చెయ్యక ముందే జగన్మోహన్ రెడ్డి గారికి ఏ సర్వే చూసినా వాళ్ళు గెలుస్తారా పక్కా అంటూ కుండబద్దలు కొడుతున్నారు. ఎందుకంటే ఎందుకంటే అంత క్రెడిబిలిటీ ఎందుకు ఉంది, అంత ప్రజానికం ఎందుకు నమ్ముతున్నారు జగన్ అంటే ఒకటే ఒకటి ఇక్కడ గతంలో చెప్పిన మాట ఏది తూచా తప్పకుండా తొంభై తొమ్మిది శాతం మేనిఫెస్టో అమలు చేయడమే కాదు, ఆ మేనిఫెస్టో ఏదైతే ఎన్నికలకు ముందు చూపించాడో అదే ఎన్నికల తర్వాత కూడా గెలిచిన తర్వాత ఐదేళ్లు పూర్తవుతున్న తరుణంలో అదే కాగితాలు పట్టుకొని ఇంటింటికి వచ్చి టిక్కులు పెట్టుకోవడం, this is what something is miracle అని చెప్పాలి, this is what something unique అని చెప్పాలి, this is what A C M కూడా చరిత్రలో కానీ విని ఎరగని స్థాయిలో ఏ సీఎం కూడా ఏ రాష్ట్రంలో కూడా ఒక మేనిఫెస్టో ఇస్తే ఆ మేనిఫెస్టోని మరిపించే మాదిరిగానే వాళ్ళ రాజకీయాలు ఉంటాయి తప్ప ఆ మేనిఫెస్టోనే నాకు జీవనం, ఆ పార్టీకి నాకు ప్రభుత్వానికి ఒక గుండెకాయే నా మేనిఫెస్టో అన్నట్టుగా దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన రెస్పెక్ట్, ఆ రెస్పెక్ట్కు ప్రజానికం కూడా ఫిదా అయింది. తద్వారానే తాను ఏం చెప్పకపోయినా, తద్వారానే తాను ఏం ఇంకా ప్రకటన చేయకపోయినప్పటికీ, ఇంకా అసలు మేనిఫెస్టో ఎలాంటి ప్రకటన చేయకముందే జగన్మోహన్ రెడ్డి గారికి అరవై శాతం ఓట్లు ప్రజానికం అంటే కోట్లు అరవై అరవై లక్షల మంది ఓట్లు వేస్తారు అనే తట్టుగా దాటా వస్తున్నప్పుడు ఒక్కసారి కొత్త మేనిఫెస్టో కనుక విడుదలై అది ప్రజల్లోకి ఒక పది రోజుల్లో పూర్తి స్థాయిలో వెళ్తుంది ప్రజల్లోకి, ఎందుకంటే ఉన్న డిజిటల్ ఇంపాక్ట్ ఆ విధంగా ఉంది కాబట్టి ఆ తర్వాత మామూలుగానైతే ఉండదు అనేది. ఇక చూద్దాం కొత్త హామీలో రెండు లక్షల రుణమాఫీ తర్వాత డ్వాక్రా రుణమాఫీ, మహిళలకు ఉచిత బస్ పథకం. ఇది ఆల్రెడీ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేస్తున్న పథకం, కాకపోతే దీంట్లో ఉన్న ఎర్రర్స్ ఉన్నాయి కాబట్టి ఈ ఎర్రర్స్ను దృష్టిలో ఉంచుకొని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దీంట్లో ఏమైనా చేంజెస్ చేస్తారా? కేవలం చదువుకునే విద్యార్థులకు, ఉద్యోగం చేస్తున్న విద్యార్థులకు, అలాగే మహిళలు ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతంకు ప్రతినిత్యం ట్రావెల్ చేస్తున్న వాళ్ళకు, అంటే ఉద్యోగం పేరిటనో ఇంకో పేరిటనో రెగ్యులర్గా పోయే వాళ్ళకు మాత్రమే బస్సు ఉచిత బస్ పథకం పెడతారా, లేదంటే ఎవ్రీ ఉమెన్ కంప్లీట్గా బస్ ఫ్రీ అంటారా అనేది మాత్రం ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా ఈ పథకాన్ని తెస్తే ఎలా ఉంటుంది, దీనిపై స్టడీ ఏ మాదిరిగా andhra pradesh గవర్నమెంట్ చేసింది అనే దానిపై కూడా ఇప్పుడు అంతా కూడా చర్చ జరుగుతుంది. పక్కా ప్రణాళికతో జగన్మోహన్ రెడ్డి గారు అడుగులు వేస్తున్నట్టుగా కూడా క్లియర్గా తెలుస్తుంది. అర్హులైన పేద మహిళలకు నెలకు మూడు వేల రూపాయలని, ఐదు లక్షల విద్యా కార్డ్ అని, అంటే ఎడ్యుకేషన్ కార్డ్ అని ఒకటి పెట్టి దాంట్లో ఒక ఫైవ్ ల్యాక్స్, తద్వారా కోచింగ్స్ నేర్చుకున్నా, ఇంకో స్కిల్స్ నేర్చుకున్నా, ఇంకేదైనా నేర్చుకున్నా ప్రతి కంపెనీతో టైఅప్ అవ్వడం, ఇట్లాంటి చాలా కార్యక్రమాలకు అంటే కొన్ని కొన్ని ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్తో టైఅప్ అవ్వడం, తద్వారా వీళ్ళు పోయి అక్కడ రిడీమ్ చేసుకోవడం లాంటివి ఏమైనా చేస్తారా? ఇవన్నీ విద్యార్థులకు ల్యాప్టాప్స్ మరింత పెంచడం, అంటే ఆల్రెడీ విద్యార్థులకు ల్యాప్టాప్స్ ట్యాబ్స్ ఇస్తున్న తరుణంలో మరింత దాన్ని పెంచుతూ విద్యార్థులకు నేరుగా ల్యాప్టాప్స్, మరి ఎక్కడి నుంచి ఏ తరగతి వాళ్ళకు ఏంటి అనేది కూడా తెలియదు. ఇంటర్ పూర్తి చేసిన అమ్మాయిలకు ఎలక్ట్రిక్ స్కూటర్లు కూడా ఇచ్చే పరిస్థితి కనబడుతున్నట్టుగా కొత్త మేనిఫెస్టోనైతే పూర్తిగా నూతనంగా కొత్తగా ఉంది. ఇదైతే ఊహించని స్థాయిలో వైరల్ కూడా అవుతున్న తరుణంలో అసలు ఇవన్నీ కూడా ఒక అంచనా ప్రక్రియ, మరి ఇవి వాస్తవ రూపంలో ఇవే ఉంటాయా, ఇంకా కొత్త కొత్తగా ఏమొస్తాయి అనేది చూడాల్సిన అవసరం ఉంది. ఏదేమైనప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట తప్పని ఓటు అనేది ఇటీవల ఆయన పాటలోనే రాసుకొచ్చిన ఈ లైన్లు నిజంగా ఆచరణలో కూడా ఉన్నాయి కదయ్యా. ఆచరణలో లేకపోతే రాస్తే తప్పు, కానీ ఆచరణలో ఎంత వంద శాతం ఆచరణ ఉన్నప్పుడు రాయడంలో తప్పు లేదు. కేవలం ఇక్కడ ఆశ్చర్య కలిగిన అంశ కలిగించే అంశం ఏంటంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ల పరిపాలన మనం అనకూడదు. సంవత్సరంన్నర దాదాపు రెండు సంవత్సరాలు కరోనాకే పూర్తి టైం అంతా వేస్ట్ అయిపోయింది. కరోనాకు ప్రతి ఒక్కరూ ఇంట్లోనే హౌస్ ఐసోలేషన్లో ఉండడం, ఇంట్లో నుంచి బయటికి రాకుండా సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు కరోనా వ్యాధితో యుద్ధం చేస్తున్న తరుణంలో కూడా ఈ పథకాలకు జగన్ ఎక్కడ బ్రేక్ వేయకుండా ప్రతి రూపాయి ఎక్కడ ఏ యుద్ధం చేశామన్నది దేవుడు ఎరుగు. ప్రజలు మాత్రం ఇబ్బంది పడవద్దు, మనది సముద్రం, మనం ఎలాగైనా ఇబ్బంది పడతాం, మనం బయట ఎక్కుతాం, ఇంకోటి చేస్తాం, కానీ ప్రజలకి చాలా ఇబ్బంది పడకూడదు అన్న ఒకే ఒక్క ఆశయం జగన్మోహన్ రెడ్డి గారికి గొప్పగా తన పరిపాలన తీర్చిదిద్దాడు. కేవలం మూడున్నర సంవత్సరాల్లోనే ఆయన ఇంత చేయగలిగితే రాబోయే ఒక ఐదు సంవత్సరాలు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా, ఎందుకంటే ఇప్పుడు ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కరోనా లాంటి దరిద్రపు సమయం వచ్చింది కాబట్టి సరే రెండు నెక్స్ట్ ఇప్పుడు ఇప్పుడు రాబోయే ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు గొప్ప సమయం కదా ఇది. ఇక్కడ ఈ సమయం మరింత మంచి మరింత మంచి అంటూ జగన్మోహన్ రెడ్డి చేసే ప్రజానికంకు ఇంకా కొత్త పథకాలు, నూతన ఆలోచనలు. ఎందుకంటే ఇక్కడ యంగ్ బ్లడ్ ఆలోచన విధానం పూర్తిగా వేరుగా ఉంది. ఏ రాష్ట్రంలో లేని ముఖ్యమంత్రి ఆలోచనలు రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్లో ఉండటం కావచ్చు, దాన్ని ఇంప్లిమెంట్ చేసే ధైర్యం కావచ్చు, సక్సెస్ మార్గంలో దాన్ని ప్రయాణించే ఒక దృక్పథం కావచ్చు, ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి జగన్ గారికి చాలా పాజిటివ్ ఇంపాక్ట్గా నిలబడుతున్నాయి. ప్రజలకు ఎంత మంచి జరిగిందన్నదే పాయింట్, మిగతాది నో పాయింట్ అంటూ జగన్ వేస్తున్న ప్రతి అడుగు విజయ జెండాను బలంగా ఊపుతూ వెళ్తూ ఉంది. ఇక ఐదేళ్లలో చూసిన మూడు రెట్లు పెరిగిందట పెట్టుబడుల శాతం కూడా. పెట్టుబడులు రావు పోవు అని ఒర్రిన ప్రత్యర్థులకు నిజంగా మైండ్ బ్లాక్. కరోనా కష్టకాలంలోనూ గణనీయంగా పెరిగిన పారిశ్రామిక అభివృద్ధి. రాష్ట్రానికి వచ్చిన పెట్టుబడులు ఒక లక్ష ఒక నూట మూడు కోట్లట. గతానికి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు చూసుకుంటే ముప్పై రెండు వేల ఎనిమిది వందల మూడు కోట్లే వస్తే కేవలం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడులో లక్ష కోట్లు దాటేసింది. ఇంకా ఆశ్చర్యం ఏంటంటే కరో రెండు వేల ఇరవై రెండులో ఒకటే ఒక సంవత్సరంలో దాదాపు నలభై రెండు వేల కోట్ల పెట్టుబడులు రావడం ఇక్కడ ఒక గమనార్హం. ఏదైనా మనిషిలో మార్గం ఉంటే ఆచరణలో ఆయుధం లాగానే పనిచేస్తాయి అంటారు. ఇప్పుడు అదే జరుగుతుంది ఏపీ వ్యాప్తంగా. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.